నాకు నా పేరు కొండబాబు అండి.
నా పేరు
బలిని తీసుకెళ్ళారు ఆ రోజు పోయి పెళ్లి భోజనానికి వెళ్తే, వెళ్ళిన తర్వాత నాకు బలవంతంగా తీసుకెళ్ళి కండు వేసేసారండి. వైఎస్ఆర్ దాకా వచ్చింది. అప్పుడేమో మాయబడి తీసుకెళ్ళారండి.
టీడీపీ
తెలుగుదేశం కండు వేశారు, తెలుగుదేశం కండు వేశారు. ఇప్పుడు నా సొంత ఊళ్ళో, మా సొంత ఇంట్లోకి వచ్చారంటే వచ్చి నన్ను వైఎస్ఆర్ మామూలుగా నా మొట్టమొదటి నుంచి ఇదే వైఎస్ఆర్.
మల్లంపేట పార్టీకి తీసుకెళ్ళారండి, తెలుగుదేశం పార్టీకి కండువా వేసారండి, ఫోటో తీశారు. మళ్ళీ ఇప్పుడు ఈ వైఎస్ఆర్ జగనన్న పార్టీలోకి వచ్చాం. తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాము. ఇంకా అలాగే మీటింగ్ అంటే వెళ్ళిపోయాం, మరి తెలియక తెలియక వెళ్ళిపోయాం. కండువా వేసి ఫోటో తీసారండి. మా ఫస్ట్ నుంచి అంతా ఇదే ఈ పార్టీయే.
మాది హుకుంపేట సార్. మాది హుకుంపేట విలేజ్, మా పాత మల్లంపేట పంచాయతీ. మాది నేను పక్క వైఎస్ఆర్ పార్టీలో ఉండేవాడిని. కాకపోతే నాకు మందు ఎక్కువ, ఆ రోజు ఎలా తీసుకెళ్ళారో తెలదు. తెలియక కండువా వేసేసారు. టీడీపీ వాళ్ళు తీసుకెళ్ళి కండువా వేసారు. టీడీపీ వాళ్ళు తీసుకెళ్ళి కండువా వేసారు. కండువా వేసి వచ్చేసాను. మందు మత్తు తిరిగిన తర్వాత ఇంటికాడ ఆడవాళ్ళు తిట్టారు నన్ను, ఇదేంటి ఎలాగుండి అలాగే అలాగెళ్ళి అలాగని చెప్పేసి అని అన్నారు. మళ్ళీ ఇప్పుడు నేను మళ్ళీ తిరిగి సంతోషంగా నా పార్టీలోకి నేను వచ్చాను. సంతోషంగా ఉంది, నా పుట్టింటి దగ్గరకు వచ్చినట్టు ఉంది అలాగని చెప్పేసి అనుకొని మళ్ళీ ఇవాళ రావాల్సి వచ్చింది.
ఓకే. ఎక్కడ తెచ్చినాను. నేను గొలుగొండ మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడిని, అలాగే పాత మల్లంపేట ఎక్స్ సర్పంచ్ కూడా. మరి గతంలో టీడీపీ వారు శంఖారావం సభ పేరు పేరు చెప్పి మరి మా యొక్క కార్యకర్తలను, నాయకులను, అలాగే మా మాజీ పిఎస్సిసి డైరెక్టర్ అడ్డూరు కొండబాబును, అలాగే మా మాజీ వార్డు మెంబర్ మాసర్ లచ్చీలను, అలాగే దొల్లా సీనియర్ నాయకులు దొల్లా నాయనబాబును, అలాగే రాయపరెడ్డి రాంబాబును, ఇలాగా పచ్చాడ సంటమ్మ, వీళ్ళంద వీళ్ళ వీళ్ళని టీడీపీ పార్టీ కండువా కప్పి మరి వీళ్ళందరూ టీడీపీ పార్టీలోకి వచ్చేసారని చెప్పేసి వాళ్ళని ప్రచారం చేసుకోవడం జరిగింది. అలాగే మరి ఈరోజు చాలామంది నాయకులు మరి వాళ్ళే కాకుండా మరి మాజీ ఎంపీటీసీ దుల్లా రాజుబాబు గారు గతంలో కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పనిచేసి టీడీపీలో జాయిన్ అయ్యారు. ఆయన కూడా వాళ్ళ పార్టీలో తీసుకురావడం జరిగింది. అలాగే చాలామంది వార్డు మెంబర్లే, మరి కార్యకర్తలే, టీడీపీ మా కోడిగట్టు కార్యకర్తలు కూడా ఈవేళ జగన్ గారు వెంటే మీ వెంటే మేము ఉంటామని చెప్పేసి ఈవేళ పార్టీలో జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మరి అందరూ కష్టపడి పనిచేసి మన ఎమ్మెల్యే గారికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఆహ్వానిస్తూ కష్టపడి పనిచేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ వాళ్ళందరినీ సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. జై జగన్.